bhagavatamలో 12 స్కంధాలు ఉంటాయి. ఒక్కో పెద్ద చాప్టర్ని స్కంధం అని అనుకోవచ్చు. అందులో 10వ స్కంధం అంతా శ్రీకృష్ణుడి చరిత్రే ఉంటుంది. ఇక 9వ స్కంధంలో శ్రీకృష్ణుడి పూర్వీకుల చరిత్ర అంతా ఉంటుంది. సూర్యుని అంశతో పుట్టిన వారే మనువు అని పురాణాలు మనకు చెప్తున్నాయి. ఆ మనువే ప్రస్తుత మన్వంతరాన్ని నడిపించే కాలానికి చక్రవర్తి. మన్వంతరం అంటే అదే. ఈ మనువుకి 10 మంది కుమారులు. వారిలో పెద్దవాడు ఇక్ష్వాకుడు. శ్రీరాముడు ఈ ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. సూర్యవంశంలో మొదటి చక్రవర్తి ఇక్ష్వాకు. ఆ కాలంలోనే చంద్రుడికి తారకు బుధుడు అనే కుమారుడు జన్మించాడు. అతను గ్రహస్థితిని పొందడానికి ముందు దేవలోకంలోనూ మానవునిగా భూమి మీద సంచరించాడు. చంద్రుడి కుమారుడే బుధుడు. చంద్రవంశానికి మూలపురుషుడు ఈ బుధుడు. అలా చంద్రవంశం ప్రారంభమైంది. ఇదంతా వైవస్వత మన్వంతరం ప్రారంభం నాటి హిస్టరీ, అంటే లక్షల ఏళ్ల కిందట జరిగిన చరిత్ర.